భర్త మహాశయులకు ఒక చిన్న విజ్ఞప్తి. ఈ మధ్యకాలంలో మన Ravi Teja గారి నుంచి వరుసగా ఫ్లాపులు రావడంతో ఇంకా రవ్వన్న నుంచి ఏమొస్తుందిలే అని కొంతమంది ముందే నిర్ణయం చేసుకున్నారు. ఈ మూవీ కూడా అదే కోవలో పడిపోతుందేమో అనుకుంటే మాత్రం నిజంగా పప్పులో కాల్వేసినట్టే. ఎందుకంటే మనం ఎప్పట్నుంచో కోరుకుంటున్నదేంటి? ఒక వెంకీ, ఒక కిక్, ఒక దుబాయ్ సీను, ఒక మిరపకాయలాంటి పక్కా family entertainer, full comedy, light emotion, ఎక్కడా బరువు లేకుండా నవ్విస్తూ తీసుకెళ్లే సినిమా. అదే జోనర్లో మన రవ్వన్న ఈసారి తిరిగి వచ్చాడు. మూవీ ఎలా ఉంది అంటే సింపుల్గా చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైనర్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం నవ్వుతూనే ఉంటాం. మధ్యలో ట్విస్ట్లుంటాయి, చిన్న చిన్న డౌన్స్ ఉంటాయి, మళ్ళీ వెంటనే అప్ అవుతుంది. ఎక్కడా బోర్ అనిపించకుండా కథ ముందుకు వెళ్తుంది. ఇది పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. థియేటర్లో కూర్చుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంజాయ్ చేయడానికి ఇదే సరైన సినిమా. ఇక Ravi Teja గారు నచ్చని వాళ్ళు, రెవ్వన్న సినిమాలు ఫ్లాప్ కావాలి అని అనుకునేవాళ్లు తప్పకుండా నెగటివ్ రివ్యూలిస్తారు. అది మనకు కొత్త కాదు. కానీ అవన్నీ పక్కన పెట్టి మీరు స్వయంగా థియేటర్కి వెళ్లి సినిమా చూడండి. గ్యారంటీగా ఒక మంచి సినిమా చూసిన ఫీల్తో బయటకొస్తారు. ఈ మాటకు నేను పూర్తి బాధ్యత తీసుకుంటాను. ఈ cinema full length comedy entertainer. కొన్ని సీన్స్ దగ్గర నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేంతగా నవ్వుతాం. ఆ లెవెల్లో కామెడీ ఉంది. చాలా చోట్ల మనకు కిక్ సినిమా గుర్తుకొస్తుంది. ఆ సినిమాలో Ravi Teja గారి కామెడీ టైమింగ్ ఏ స్థాయిలో ఉందో ఈ సినిమాలో కూడా అదే రేంజ్ కనిపిస్తుంది. రవ్వన్న తన పాత ఫామ్ను తిరిగి అందుకున్నట్టే అనిపిస్తుంది. స్టోరీ విషయానికొస్తే ఇది మనం తరచూ చూసే రొటీన్ కమర్షియల్ స్టోరీ కాదు. కొంచెం డిఫరెంట్ జోనర్, కొత్త అటెంప్ట్. రామ్, బాలమణి అని ఇద్దరికీ పెళ్లవుతుంది. పెళ్లైన తర్వాత రామ్ ఒక ముఖ్యమైన పనిమీద యుఎస్ఏకి వెళ్తాడు. అక్కడతడికి మరో అమ్మాయి పరిచయమవుతుంది. ఆ పరిచయం ఎలా మారుతుంది, ఆ విషయం తన భార్యకు తెలియకుండా రామ్ ఎలా మేనేజ్ చేస్తాడు, ఇద్దరు మహిళల మధ్య అతడి జీవితం ఎలా గందరగోళంగా మారుతుంది, చివరికి ఏం జరుగుతుంది, ఇదే ఈ కథ యొక్క ప్రధాన లైన్. ఈ స్టోరీని దర్శకుడు చాలా నీట్గా, క్లియర్గా ప్రెజెంట్ చేశాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంగేజింగ్గా ఉంటుంది. ఎక్కడ ఇప్పుడు ఏమవుతుందో ముందే అర్థమైపోయింది అన్న ఫీలింగ్ రాదు. ప్రతి సీన్ మనల్ని నవ్విస్తూ ఆసక్తిగా ముందుకు తీసుకెళ్తుంది. ఇక Ravi Teja గారి పెర్ఫార్మెన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. మనం చాలా రోజులుగా మిస్ అయిన ఆ కామెడీ టైమింగ్, ఆ ఎనర్జీ, ఆ బాడీ లాంగ్వేజ్ అన్నీ ఈ సినిమాలో తిరిగి కనిపిస్తాయి. కొన్ని సీన్స్లో ఆయన యాక్టింగ్ లెవెల్స్ నిజంగా నెక్స్ట్ టౌన్కి వెళ్తాయి. Dialogue delivery, expressions, situation comedy అన్నింటిలోనూ రవ్వన్న తన మార్క్ చూపించాడు. ఈ సినిమాకి మరో పెద్ద plus point supporting cast. Sunil గారు, వెన్నెల కిషోర్, సత్య ఈ ముగ్గురు ఉన్న చోట కామెడీ ఎలా ఉంటుందో మనకు తెలిసిందే. ఇక్కడ కూడా అదే మ్యాజిక్ రిపీట్ అయింది. వీళ్ల వల్ల వచ్చే కామెడీ సీన్స్ చాలా పవర్ఫుల్గా వర్కవుతాయి. కొన్ని సీన్స్ అయితే నిజంగానే హాల్ అంతా నవ్వులతో మారుమోగుతుంది. ఇంటర్వెల్ దగ్గర ఒక ట్విస్ట్ ఉంటుంది. అది మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే అనిపించినా కూడా ప్రెజెంటేషన్ చాలా కొత్తగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా నవ్వుతూనే ఉంటాం. అబ్బా ఎంత కామెడీరా బాబు అనుకుంటే సెకండ్ హాఫ్లో కూడా అదే ఊపు కొనసాగుతుంది. అక్కడ కూడా ఎంగేజ్మెంట్ తగ్గదు.
సెకండ్ హాఫ్ చివర్లో ఫ్యామిలీ, భార్యాభర్తల బంధం, ఇమోషన్ అన్నీ బాగా టచ్ అవుతాయి. ఆ ఇమోషనల్ యాంగిల్ చాలా సహజంగా ఉంటుంది. క్లైమాక్స్ మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేం. ఆ లాస్ట్ ట్విస్ట్ నిజంగా పీక్స్లో ఉంటుంది. చివరి ఇరవై నిమిషాలైతే సినిమా పూర్తిగా మరో లెవెల్కి వెళ్ళిపోతుంది. హీరోయిన్స్గా ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి ఇద్దరూ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. వీళ్ళకి మంచి స్కోప్ ఉన్న రోల్స్ దొరికాయి. ముఖ్యంగా కామెడీ సన్నివేశాల్లో వీళ్ల పర్ఫార్మెన్స్ చాలా న్యాచురల్గా ఉంటుంది. మ్యూజిక్ విషయానికొస్తే బిఎస్ సిరియో ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్, పాటలు సినిమాకి బాగా ప్లస్ అయ్యాయి. ఇమోషనల్ సీన్స్ దగ్గర, కామెడీ టైమింగ్ దగ్గర బీజీఎం చాలా బాగా వర్కవుతుంది. పాటల్లో రామరామ అనే సాంగ్ థియేటర్లో అదిరిపోతుంది. యూట్యూబ్లో చూసినప్పుడు అంతగా అనిపించకపోయినా స్క్రీన్ మీద చూస్తే మాత్రం కూర్చొని ఉండలేం. ఆ ఎనర్జీ వేరే లెవెల్లో ఉంటుంది. దర్శకుడు కిషోర్ తిరుమల గురించి చెప్పాలంటే ఈ సినిమా ఆయన నుంచి వచ్చిన గత సినిమాల కంటే చాలా డిఫరెంట్. నేను శైలజ ఎంత ఫ్రెష్గా ఉందో ఈ సినిమా దానికంటే కూడా ఒక స్టెప్ ముందుకు వెళ్ళినట్టే అనిపిస్తుంది. కొత్త జోనర్, కొత్త స్టోరీ, కొత్త అటెంప్ట్ అయినా కూడా ఆయన మార్క్ ఎక్కడా మిస్ అవ్వలేదు. స్క్రీన్ ప్లే చాలా స్మూత్గా నడుస్తుంది. సినిమాని చాలా బాగా టేకాఫ్ చేశాడు. చాలామందికుండే డౌట్, ఫ్యామిలీతో వెళ్ళొచ్చా? సమాధానం అవును, ఫ్యామిలీతో చూడొచ్చు. రెండు మూడు సీన్స్లో కొంచెం బోల్డ్ టచ్ ఉంటుంది, కానీ అవి పెద్దగా ఇబ్బంది పెట్టే స్థాయిలో లేవు. ఓవరాల్గా ఇది ఫ్యామిలీ ఎంటర్టైనరే. చాలా రోజులుగా రవ్వన్న నుంచి ఒక పక్కా కామెడీ సినిమా కావాలి అని మనం కోరుకుంటున్నాం కదా, దర్శకుడు అదే కోరికను తీర్చినట్టుగా అనిపిస్తుంది. ఇది మాస్ సినిమా కాదు, ఇది స్వచ్ఛమైన కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్. పండగలాగా ఎంజాయ్ చేయడానికి సరైన సినిమా. కొంతమంది కావాలని నెగటివ్ రివ్యూలు రాస్తారు, దానికి మనం ఏం చేయలేం. కానీ మీరు మాత్రం స్వయంగా థియేటర్కి వెళ్లి చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నవ్వుతూనే ఉంటారు. ఇది మన రవితేజ గారి నుంచి మనం కోరుకున్న కామెడీ ఎంటర్టైనర్. ఈ సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మీరు ఇక్కడి వరకు చదివారంటే ఈ మాటలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఒక లైక్ కొట్టి ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జెన్యూన్ రివ్యూస్, అప్డేట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thanks for watching. Ravi Teja fans అయితే కింద కమెంట్ తప్పకుండా పెట్టండి.